It'll be nice test, KK. Youngsters, oh young Indian squad మీరు చెప్పారు, కానీ సెటిల్ అయిపోయారు ఆల్మోస్ట్ అందరూ అని. బట్ కలిసికట్టుగా ఆడడానికి స్ట్రాంగ్ ఆపోజిషన్ లైక్ ఆస్ట్రేలియా వేరే వేరే ప్లేసెస్లో మంచిగా టెస్ట్ అవుతుంది వాళ్ళకి.
అఫ్ కోర్స్, ఎప్పుడు కూడా ఆస్ట్రేలియాలో ఆడుతున్నారంటే ఛాలెంజెస్ ఫర్ ఇండియన్ బ్యాటర్స్, ఎందుకంటే బాల్ కొంచెం మూవ్ అవటం, బౌన్స్ అవటం, కాస్త off the wicket lateral movement ఉండటం, ఇట్లాంటివి చూస్తాం. ఏదైతే ఫస్ట్ పర్త్లో మనం ఓడిఐ చూసాం అట్లా. బట్ నాకు తెలిసినంత వరకు టీ20కి అన్ని మంచి బ్యాటింగ్ ఫ్రెండ్లీ పిచ్చెస్ ఉంటాయి అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. When it compares to Indian pitches, డెఫినెట్గా కాస్త ఎక్స్ట్రా బౌన్స్ ఉంటుంది. ఆ బౌన్స్కి తగ్గట్టు అడ్జస్ట్ అయ్యే ఆడే బ్యాటర్స్ మనకి మన బ్యాటర్స్ అలవాటు చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే, నాకు తెలిసి ఎక్కువ షార్ట్ బాల్తో టెస్ట్ చేస్తారు. షార్ట్ బాల్ని ఉపయోగించడానికి హెసిటేట్ చేయరు, మధ్యలో ఆ షార్ట్ బాల్స్ కూడా వేస్తారు కాబట్టి different venues, different challenges. But నాకు తెలిసి పాస్ట్ రికార్డ్స్ కూడా చూస్తే ఆస్ట్రేలియా పైన ఇండియా the better record ఉంది ఇన్ T20 recent form కనుక చూస్తే. సో తప్పకుండా డామినేట్ చెయ్యాలి అని కోరుకుందాం. Batting at the same time నాకైతే I'm looking forward for bowling. బౌలింగ్లో బుమ్రా వచ్చాడు వెనక్కి, స్పిన్నర్స్కి ఎట్లాంటి ఛాలెంజ్ ఉండబోతుందో మనకు తెలుసు. సో స్పిన్నర్స్ ఎట్లా బౌలింగ్ చేస్తారు, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది చూడటానికి.